Hi everyone, welcome back to Neetha Setty. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నా టిఫిన్ వచ్చి my favourite ఏమంటే చెప్పాను కదా, chapati with sharwa and chicken fry, my favourite. Tiffin ఏంటి ఇంత హెవీగా చేస్తున్నాను అనుకోకండి, టిఫిన్ మాత్రమే హెవీగా చేస్తాను, లంచ్ అంత తీసుకోను. బేసిక్గా అన్నం అంటే పెద్దగా ఇష్టం ఉండదు, అందుకని లంచ్ ఎక్కువ తీసుకోను. టిఫిన్ మాత్రం ఏ ఊరికి వెళ్ళినా నేను ఫస్ట్ టిఫిన్ ట్రై చేస్తాను, అక్కడ టిఫిన్స్ ఎలా ఉంటాయో. మా ఊర్లో టిఫిన్లు అయితే సూపర్గా ఉంటాయండి. అది బండ్ల మీద వేసే దోశ దగ్గర నుంచి హోటల్స్లో కానీ బయట కానీ సూపర్ ఉంటాయి. మా ఊరు వస్తే మా ఊరు వస్తే మీరు ఎప్పుడైనా టిఫిన్లే ట్రై చేయండి. బజ్జీలు అయితే సూపర్ వేస్తారు. ఆనియన్ బజ్జీ, ఆనియన్ బజ్జీలో నిమ్మకాయ పిండి ఇస్తే వేడి వేడి బజ్జీలో అదిరిపోద్ది అసలు.
పునుగులు కూడా బాగుంటాయి, చిన్న చిన్న పునుగులు వేస్తారు. మా ఇంటి దగ్గరే ఉందండి ఒక బండి, భలే ఉంటాయి అసలు. వేసిన వేసినట్టు అయిపోతాయి అన్నమాట, అంత టేస్టీగా చేస్తారు. మా ఇంటి దగ్గరలోనే ఒక టిఫిన్ బండి ఉంది. అసలు మార్నింగ్ ఫోర్కి వేసి టిఫిన్ చేస్తారు వాళ్ళు. ఎలా ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ అయిన దాకా టిఫిన్ కనిపిస్తూనే ఉంటుంది. ఎంతమంది జనము. టిఫిన్ అయితే సూపర్గా ఉంటుంది. పూరి వేస్తారు, వడేస్తారు, ఇడ్లీ, సాంబార్, సాంబార్ కాదు దోశ, మినప దోశ, ఉప్మా, పెసరట్టు, దోశ, పూరి. ఆ టిఫిన్ బండి ముందే కిచిడి బండి పెడతారు. సూపర్ అండి కిచిడి మాత్రం అదిరిపోద్ది. మా ఊర్లో కిచిడి ట్రై చేయండి. అంటే బిర్యానీలు మనం ఎక్కడైనా తింటుంటాం కానీ పెద్ద టేస్ట్ డిఫరెన్స్ ఏమి ఉండదు కొంచెం. కిచిడి మా ఊర్లో దొరికినట్టు ఇంకెక్కడా దొరకదు, అంత టేస్టీగా ఉంటుంది. చాలా బాగుంటుంది. బేసిక్గా మార్నింగ్ మనం టిఫిన్ టిఫినే తింటాం కానీ అన్నం తినం కదా. కానీ కిచిడీలో అన్నమే తినేస్తాం మనం మార్నింగ్ మార్నింగ్, అంత ఎక్కువ అన్నం కూడా తినేస్తాం. ఇప్పుడు టైం లెవెన్ అయింది, నేను ఇప్పుడు చేస్తున్న టిఫిన్. ఇలా ఎలా పడితే అలా తినకూడదండి, గ్యాస్ ఫామ్ అవుతుంది. తిన్నది ఏదైనా కానీ టైంకి తినాలి, మంచిగా డైజెషన్ అవుతుంది. ఇప్పుడు లెవెన్కి తిని మళ్ళీ టిఫిన్ లంచ్ చేయాలంటే మళ్ళీ అది ఫోర్ అవుతుంది, అరగాలి కదా అవి తిన్నవి.
అందుకే నైన్ కల్లా తినేసారు. హాలిడే అంటే అంతే, అన్నీ లేట్ అయిపోతాయి. సండే వచ్చిందంటే నాన్ వెజ్ తినకపోతే నాలుగంత జిలబుట్టిపోయింది. నేను నాన్ వెజ్ చాలా చాలా ఇష్టంగా తింటాను, నాకు చాలా ఇష్టం కూడా. సండే నాన్ వెజ్ తినలేదనుకోండి ఏదో కోల్పోయినట్టు అనిపిస్తుంది. ఈ అలవాటు మా నాన్నగారి దగ్గర నుంచి వచ్చింది. మా అమ్మ ఎక్కువ కూరగాయలు తినిద్ది, ఇష్టంగా తినిద్ది చేసుకొని. బట్ మా నాన్నగారు ఏదైనా కూరలు చేశారనుకోండి, ఆ కూరగాయల కూరలు, ఏందమ్మా ఈ పిచ్చి కూరలు చేసింది అమ్మ అంటారు. అసలు నచ్చవు మా నాన్నగారికి కూరగాయలు, నాన్ వెజ్ ఇష్టంగా తింటారు. తినడమే కాదండి, మా నాన్నగారు కూడా చాలా మంచి కుక్ అనమాట. నాన్ వెజ్ కర్రీస్ కానీ, బిర్యానీస్ కానీ, పలావులు కానీ సూపర్గా చేస్తారు. నాకు చాలా ఇష్టం అసలు. మా నాన్నగారు ఏ టైంకి వచ్చినా, అంటే మా నాన్నగారు ఎస్ఐగా చేశారనమాట, sub inspector of police. Duty నుంచి ఏ టైం వచ్చినా మాకు తిన తినటానికి ఏదో ఒకటి తెస్తారనమాట. అది అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా తినిపిస్తారు, అందరినీ లేపి తినిపిస్తారు. అది తృప్తి మా నాన్నగారికి. మా అమ్మ లేపొద్దు లేపొద్దు అంటది కానీ బట్ మా నాన్నగారు మాత్రం మా అందరికీ తినిపిస్తాడు. మా నాన్నగారు అన్నం కలిపిన తర్వాత అందరికీ తలా ఒక ముద్ద. మీ నాన్నగారి స్టోరీ మాకెందుకమ్మా అని అనుకుంటారేమో, అనుకోవద్దండి. పేరెంట్స్ ఉన్నప్పుడు ఎవ్వరికి వాళ్ళ విలువ తెలియదు, నిజం చెప్తున్నాను కదా. వాళ్ళు పోయిన తర్వాత వాళ్ళని మనం ఎంత మిస్ అవుతున్నాం అనేది మనకు అర్థమవుతుంది. వాళ్ళు ఉన్నప్పుడు మనం వాళ్ళకి ఒక్కసారి కూడా ఫోన్ చేసి మాట్లాడటం, ఎలా ఉంది, హెల్త్ ఎలా ఉంది, తింటున్నావా, ఒక్క మాట కోసం ఎంతో ఎదురు చూస్తారు. బట్ ఇలాంటి మోటివేషన్ కోసం మోటివేషన్ స్టోరీస్ చాలా వచ్చినాయి. స్టిల్ ఇప్పటికీ కూడా అలా తల్లిదండ్రులు పట్టించుకొని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒకరు చూస్తున్నారు, ఒకరు చూడట్లేదని కాదు, పోయినా దేవుడు అనేవాళ్ళు చూస్తూ ఉంటారు. వాళ్ళే చూడాలి వీళ్ళే చూడాలని చెప్పేసి వంతులు పెట్టుకోకండి. మనం వండుకున్న దాంట్లోనే ఒక ముద్దే కదా. కొంచెం ఏజ్ పెరిగిన తర్వాత వాళ్ళన్నీ తినలేరు, అరగవు, మనకైనా అరగవు. మా ఇంటి దగ్గర ఒక చర్చి ఉంది. ఆ చర్చిలో పాటలు అవి వినిపిస్తున్నాయి కదా మీకు. నా వరకు నేనైతే మా అమ్మ నాన్న బతుకున్నంత వరకు నేనే చూశాను. మరి అన్ని సేవలు నేనే చేశాను. పని అమ్మాయిని కూడా పెట్టుకోలేదు. మొత్తం అమ్మా నాన్నని చూసుకోవటం కానీ, వాళ్ళని హాస్పిటల్కి తీసుకెళ్ళడం కానీ, వాళ్ళకి ఫుడ్ పెట్టడం కానీ, వాళ్ళు బాగోలేనప్పుడు వాళ్ళ దగ్గరే ఉండి చూసుకున్నాను. చాలా బాగా చూసుకున్నాను నేను.
చిన్నప్పుడు వాళ్ళ అమ్మ అమ్మ నాన్న మనల్ని ఎలా చూసుకున్నారు అన్న ఒక విషయాన్ని మనం గుర్తుపెట్టుకున్నాం అనుకోండి, పెద్ద అయిన తర్వాత కూడా వాళ్ళని వదిలి మనం ఉండలేం. నిజం చెప్తున్నాను, మీరు ఏదైనా కావాలి అని అడిగితే వాళ్ళ దగ్గర డబ్బులున్నా లేకపోయినా ఈవినింగ్ కల్లా మీకు అది తీసుకొచ్చి మీ చేతిలో పెడతారు. మా అబ్బాయి అడిగాడు, మా పాప అడిగింది, ఎంత తాగుబోతు తండ్రి అయినా కూడా తీసుకొస్తాడు. నాకు లేరు అమ్మా నాన్న, సో ఆ పెయిన్ ఎలా ఉంటుందో నాకు తెలుసు. మనం ఏదైనా ఫస్ట్ ఏదైనా గుడ్ న్యూస్ కానీ బ్యాడ్ న్యూస్ కానీ ఎవరికైనా చెప్పుకోవాలి అని అనుకుంటే ఫస్ట్ ఫస్ట్ మనం మన అమ్మ నాన్నే గుర్తొస్తారు. అది మీరు పెళ్ళి అవని, చిన్నప్పుడు అవని, చదువుకునేటప్పుడు అవని, మీరు ముసలోళ్ళు అవని, ఫస్ట్ వాళ్ళే గుర్తొస్తారు మనకి. ఈరోజు ఇలా మనం భూమి మీద బతికి ఇలా తినగలుగుతున్నాం, ఇలా ఉండగలుగుతున్నాం అంటే కారణం ఎవరు? మన పేరెంట్సే. మిగతా రిలేషన్స్ అన్నీ కూడా దాని తర్వాతే. నువ్వంటూ ఉండబట్టే కదా నీకు ఇన్ని రిలేషన్స్ వచ్చినాయి. అవి నువ్వే లేకపోతే, సో నీ భూమి మీద నువ్వు ఇలా ఉన్నావు అంటే కారణం ఎవరు? నీ పేరెంట్స్. ఇది నేను ఎవరినో ఒక్కరిని ఉద్దేశించి చెప్పటం లేదండి.
అంతకుముందు నేను వెళ్ళేటప్పుడు దారిలో ఒక ముసలావిడికి ఉండేది. ఇంకా మతి స్థిమితం లేదనమాట. ఒంటి మీద బట్టలు ఉన్నాయో లేవో తనకి తెలియదు అనమాట. రోడ్డు మీద ఈడ్చుకుంటా ఈడ్చుకుంటా వెళ్ళిపోతూ ఉంటుంది. ఎవరైనా ఇస్తే తింటుంది, లేకపోతే అలాగే ఉంటుంది. అలాంటి వాళ్ళంతా కూడా ఎవరో పిల్లలు ఉండే ఉంటారు కదా, వాళ్ళు సరిగా వాళ్ళ పిల్లల్ని చూసుకున్నట్టుకైతే ఈరోజు ఆమెకు ఆ పరిస్థితి వచ్చేది కాదేమో. తర్వాత ఎవరో స్వచ్ఛంద సంస్థ వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. సో అందుకని నేను అందరికీ రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను. నాకు ఎందుకు అంత బాగా గుర్తొచ్చారంటే ఈ మంతేనండి మా అమ్మ చనిపోయింది. వాళ్ళు ఎప్పుడైనా చనిపోని, ఎన్ని సంవత్సరాల క్రితమైనా చనిపోని, మనకు వాళ్ళు ఎప్పుడూ మనతో ఉన్నట్టే ఉంటారు. నేను అస్సలు మర్చిపోను. ఎవరికైనా హర్టింగ్ అనిపిస్తే సారీ, బట్ ఒక్క నిమిషం ఆలోచించండి. వాళ్ళు కొంచెం పెద్ద అయిన తర్వాత పనులు చేసుకోలేరు. అటువంటి వయసులో మనం వాళ్ళని వదిలేసామనుకోండి, పైకి చెప్పుకోరు కానీ వాళ్ళ లోపల చాలా బాధపడతారు. ఏమంటే అంతకుముందంతా కూడా మా పిల్లలు ఇట్లా మంచి వాళ్ళు, మా పిల్లలు ఎంత గ్రేటు అని అందరికీ చెప్పుకొని ఉంటారు మీ గురించి. చాలా తెలివైన వాడు, చాలా మంచి మనసు అని మన గురించి మన పేరెంట్స్ చెప్పుకుంటారు అందరికీ. సో అలాంటప్పుడు మనం వాళ్ళని ఒకనొక స్టేజ్లో మనం వదిలేసామనుకోండి, మా పిల్లలు ఇలా వదిలేశారు, లేకపోతే మా పిల్లలు ఇలా మాట్లాడుతున్నారు అని ఏ పేరెంట్ కూడా చెప్పుకోరు పక్క వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళ పెంపకం అది. తెలుసో తెలియక చేశారులే, నా కొడుకేగా అనుకుంటారు, నా కూతురేగా అనుకుంటున్నారు. వాళ్ళకి మీ మీద ఉన్న ప్రేమ మీరు చచ్చిపోయేంత వరకు పోదండి. మీరు చూసినా చూడకపోయినా మిమ్మల్ని అంత ఇష్టపడతారు పేరెంట్స్. నేనున్నాను కదా, మా అమ్మ చనిపోయేటప్పుడు కూడా నా చెయ్యి మా తమ్ముడు చెయ్యి చిరా ఒక చేతిలో పెట్టుకొని పెద్దగా ఏడ్చింది. అప్పటికి మాకు పెళ్ళిళ్ళు కూడా కాలేదు, మేము ఇంకా చదువుతూనే ఉన్నాం. బాగా ఏడ్చింది అనమాట, మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నానని చాలా అంటే చాలా ఏడ్చింది. బట్ ఆ ఇన్సిడెంట్ చదువుకు తలుచుకుంటే మాత్రం నాకు ఇప్పటికీ చాలా ఏడుపు వస్తుంది. మా అమ్మకి ఇంకా మాతో ఉండాలనిపిస్తుంది, బట్ దేవుడు తీసుకెళ్ళిపోయాడు. ఏం చేస్తా అండి, కొంతమందికి అలా పేరెంట్స్తో ఉండే రాత ఉండదు, ఉన్న వాళ్ళేమో దూరం చేసుకుంటూ ఉంటారు. పేరెంట్స్తో కలిసి ఉండే అదృష్టం అందరికీ ఉండదండి, కొంతమందికి మాత్రమే ఉంటుంది. ఆ లేనప్పుడు ఉండే పెయిన్ ఏంటో మాకు తెలుసు. అందుకనే అందరూ పేరెంట్స్ ఉన్నప్పుడు వాళ్ళతో ఎంత వీలైతే అంత కలిసి ఉండండి, బాగా మాట్లాడండి. వాళ్ళు ఎక్కువ కాలం ఉండరు, ఎందుకంటే పెద్దవాళ్ళు అయిపోతుంటారు కదా. సో అందరికీ నేను రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను అదే. ఎవరికైనా ఇవి ఈ నా మాటలు హట్టింగ్గా అనిపిస్తే క్షమించండి, బట్ ఆలోచించండి. నాలాగా మీరు కూడా బాధపడకూడదు. ఎంత ఎక్కువ మెమరీస్ వాళ్ళతో మనం చేసుకో ఉంచుకోగలిగితే అంత ఎక్కువ మెమరీస్ వాళ్ళతో ఎక్కువ స్పెండ్ చేశారనుకోండి, మనం వాళ్ళు పోయిన తర్వాత ఆ మెమరీసే మనకి ఉంటాయన్నమాట. సో మీరందరూ కూడా మీ పేరెంట్స్తో ఎక్కువ కలిసి ఉంటారని అనుకుంటున్నాను. తప్పైతే నన్ను క్షమించండి. అందరూ ఉండరని నేను చెప్పట్లేదు. ఎవరైతే అలా వాళ్ళకి దూరంగా ఉంటున్నారో వాళ్ళు మాత్రం ఎక్కువగా ఎంత వీలైతే అంత వాళ్ళతో కలిసి ఉండటానికి ట్రై చేయండి. ఏంటేంటో చెప్పాను, బట్ ఇది నేను ఎవరి గురించి చెప్పట్లేదు. నాకు మా పేరెంట్స్ గుర్తొచ్చారు కాబట్టి నేను ఉన్న సిచ్యువేషన్ని మీకు చెప్తున్నాను. మాట్లాడుతూ మాట్లాడుతూ మొత్తం ఫినిష్ చేసేసానండి. నా ఈ వీడియో అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ Neetha Setty. బాయ్.